హలో అందరూ, welcome back to our channel. నేను మీ Slns Nani Tailors. చూడండి, వాళ్ళ చూపించేది ఏంటంటే బోట్ నెక్ బ్లౌజ్ చూపిస్తున్నాను నేను. వాళ్ళ బాడీ పొడవు తీసుకున్న తర్వాత భుజాలు సిక్స్ హాఫ్ ఉందన్నమాట. వాళ్ళ షోల్డర్ తీయంగా సిక్స్ హాఫ్ వచ్చింది మనకి. సిక్స్ హాఫ్ తీసుకున్నాను అనమాట. ఇలా నేను కటింగ్ చూపిస్తలేను అనమాట. నేను వీడియో పట్టుకున్నా, నా దగ్గర నేర్చుకున్న అమ్మాయి మౌనిక కటింగ్ చేస్తుంది. చూడండి, ఆ అమ్మాయి అనమాట కటింగ్ చేసేది. వాళ్ళ భుజాలు తీసుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్ కూడా సిక్స్ తీసుకున్నా నేను. మళ్ళీ ఇప్పుడు చంక రౌండ్ తీసుకోవాలన్నమాట మనము. ఫ్రంట్ సైడ్ నెక్ అంతా కరెక్ట్ అనుకొని చంక రౌండ్ తీసుకోవాలి. దాంట్లో సెవెంటీన్ హాఫ్ వచ్చింది ఫస్ట్ కుట్ నుంచి ఫస్ట్ కుట్ వరకు. ఆ సెవెంటీన్ హాఫ్లో రెండు భాగాలు చేసుకుంటే వచ్చినటిది మనకన్నమాట ఆడ మెయిన్ భాగము. దాన్ని ఇప్పుడు నేను మెయిన్ గుర్తుగా ప్లస్ పాయింట్ పెట్టుకుంటున్నాడా. పెట్టుకొని హాఫ్ ఇంచు కిందికి డ్రాప్ అవుట్ అవుతాను అనమాట. ఎందుకంటే ఇది బోట్ నెక్ కాబట్టి బోట్ నెక్ కోసం మనం ఇలా ఏం చేయాలంటే అడ కరెక్ట్ రౌండ్ తీసుకోవద్దు, హాఫ్ ఇంచ్ అనేది మనము డ్రాప్ అవుట్ అవుతే మనకి చంక రౌండ్ అనేది నీట్గా వస్తుంది, ఫిట్ పట్టకుండా ఉంటుంది అనమాట. చాలామందికి చంకలో బిగ్గర పట్టినట్టు ఉంటుంది, ఎందుకు ఎందుకు అని అనుకుంటారు. అలా కాదనమాట. మనం కింద కొంచెం డ్రాప్ అవుట్ అవ్వండి, హాఫ్ ఇంచ్ అంతే. అట్లా అవ్వడం వల్ల మనకి ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు నడుము రౌండ్ తీసుకున్నాము. నడుము రౌండ్ అంతా అయిపోయిన తర్వాత ఎక్స్ట్రాస్ తీసుకుంటున్నామంట. కింద త్రీ అండ్ హాఫ్ లేదా త్రీ పెట్టుకోవచ్చు. వెనకాల పైన కూడా అంతే, మనకి ఎక్స్ట్రా ఎంత కావాలంటే అంత. ఏ మనకి త్రీ ఏ లాస్ట్ చాలన్నమాట. ఇప్పుడు నెక్ తీసుకుంటున్నా, షోల్డర్స్లో సగము త్రీ తీసుకుంటున్నా. చూడండి, మొత్తం పొడవు వచ్చి ఫోర్ పెడుతున్నాం అనమాట. ఎందుకంటే హాఫ్ ఇంచ్ పోంగా కనీసం త్రీ హాఫ్ వస్తుంది కదా, అందుకని మొత్తం ఫోర్ పెడుతున్నాం అనమాట. ఫోర్ ఫోర్ హాఫ్ వస్తుంది. ఇష్టం మీ ఇష్టం, ఎంత అంటే అంతే. బోట్ నెక్కింగ్ అంతకన్నా ఎక్కువ తీసుకున్నామంటే డీప్ నెక్ కిందకి అవుతుంది అనమాట. హై నెక్ కాదు ఇది, ఎందుకు ఇప్పటికి హై నెక్కే అంటారు దీన్ని, boat neck to high neck అంటారు దీన్ని. హై నెక్ అంటే కొంచెం షోల్డర్ పెద్దగా ఉంటుంది, నెక్ చిన్నగా ఉంటుంది. బోట్ నెక్ ఏమో మన షోల్డర్స్లో సగం తీసుకుంటాం కాబట్టి బోట్ నెక్ అంటారనమాట. ఇప్పుడు నేను వెనకాల గల్లకి పొడవు తీసుకున్నాను అనమాట. ఆ పొడవు తీసుకొని దానికి మనకి టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. మ్యాక్సిమం మినిమం ఏంది నార్మల్ బ్లౌజ్లకి మనం ఎట్లా పెట్టుకుంటామో ఎక్స్ట్రా అట్లా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని దీన్ని కూడా సేమ్ పెట్టుకోవాలి. వాళ్ళకి రౌండ్ రావాలంటే వెనకాల డ్రాప్ షేప్ కాకుండా హోల్లో రౌండ్ రావాలని చెప్పిండ్రు. రౌండ్ రావాలన్నందుకు తీస్తున్నా చూడండి. ఇప్పుడు డబ్బా కొట్టేసిన తర్వాత దాంట్లో వన్ ఇంచ్ వన్ ఇంచ్ తీసుకున్నాక నీట్గా రౌండ్ వస్తుంది అనమాట. అట్లా తీసుకుంటే మేము అలానే చేసామన్నమాట. చూడండి నీట్గా వస్తుంది. అంటే మనం పైపింగ్ చేసుకునే కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీని అనేది మనం అన్నిటికన్నా చూసుకున్న తర్వాత కటింగ్ చేసేసేయాలి.
ఈ కటింగ్ అనేది ఒకటికి నాలుగైదు సార్లు చూసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే హాఫ్ ఇంచు మనం తప్పు కట్ చేసినా బ్లౌజ్ మొత్తం చెడిపోయే అవకాశం ఉంది. ఎక్కడ సర్దినా సర్దడం రాదనమాట. ఎందుకంటే దీంట్లోనే హాఫ్ ఇంచు మనం తప్పు కట్ చేసినామంటే కుట్టేటప్పుడు కూడా చాలా తప్పులు అవుతాయి. కాబట్టి ఒకటికి నాలుగు సార్లు చూసుకోండి. నేను పదే పదే చెప్తున్నా, కటింగ్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చదువుకు ఎట్లా అయితే కష్టపడి చదువుకుంటామో ఇది కూడా అంతే అండి. ఏంటంటే మార్కింగ్ చేసుకున్నా కూడా కత్తెర పెట్టే ముందర ఆలోచించుకొని కట్ చేసుకోండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. లైక్ చేయండి. ముందుగా ఇవన్నీ లైక్ సబ్స్క్రైబ్ చేసి మిగతాది చూడండి. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత టిక్ మార్క్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పీస్ కట్ చేసుకోవాలి మనము. ఫ్రంట్ పీస్ చాలామంది ఏం చేస్తారంటే ఫ్రంట్ పీస్ అలానే వేసేసి దాన్ని అందాద మీద కట్ చేస్తారు. అలా చేయకండి, ఎందుకంటే చాలామంది రాని వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ముందు వాళ్ళంతా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ అవన్నిటివి కట్ చేయకుండా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే నెక్ మనకు ముందల చాలా చిన్నగా అవుతుంది. మనం వన్ ఇంచ్ అనేది దింపుకోవాలి కాబట్టి చంక లోతు తీసుకోవాలి, వన్ ఇంచ్ లోతు తీసుకోవాలి, అన్నీ చేసుకోవాలి కాబట్టి ఫ్రంట్స్ కట్ కాబట్టి అన్నీ మీకు మార్కింగ్తో సహా చూపించాలంటే ఇలా మార్కింగ్ చేసుకోండి ఫస్ట్. చాలామంది డైరెక్ట్ కట్ చేసుకుంటారు, తర్వాత కటింగ్లో చూసుకుంటాంలే అని అనుకుంటారు. కానీ మనం చూపించాలనుకుంటే ఇలా మార్కింగ్ చేసి చూపించవచ్చు. లేదు కటింగ్ చేసేటప్పుడే చూపించాలనుకుంటాం. కానీ నేనైతే ఆల్మోస్ట్ ఇట్లా కటింగ్లో చూపించాను అనమాట. కట్ చేయండి మిషన్ మీద కుట్టేటప్పుడే నేను చేసుకుంటా, మీకోసమని నేను ఇలా చూపిస్తున్నాను అనమాట మార్కింగ్. లేకపోతే మొత్తం మన మిషన్ మీదనే అయిపోతుంది. ఇలా చేయడం వల్ల చాలామంది రాని వాళ్ళు బేసిక్స్ నేర్చుకున్న వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి మీకోసం చూపిస్తున్నాను. నేను వన్ ఇంచు నెక్ కిందికి దిపిన, చంక వన్ ఇంచు కిందికి దిగిన లోతు తీసిన చూడండి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోండి. చంక లోతు నేను వన్ ఇంచు తీసుకున్నాను కాబట్టి నాకు ఫ్రంట్ అనేది లోతు ఎక్కువ వస్తుంది, సరేనా. ఇప్పుడు నేను ముందర కూడా తీ చూడండి వన్ ఇంచు తీసుకున్నా త్రీ ఇంచెస్ పెట్టుకుని అక్కడ ఫ్రంట్స్ కట్ కాబట్టి ఆడకట్ల ఎండ్ అయిపోయినా, అంతే, ఎక్కువ తీసుకోవద్దు. ఇప్పుడు డీప్ నెక్ కూడా, డీప్ అంటే డీప్ ఏం కాదు, పైన ఫోర్ వచ్చింది కాబట్టి నేను వన్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా, మొత్తం కలిపి ఫోర్ హాఫ్ వచ్చింది అనమాట. హాఫ్ ఇంచు కుట్లోకి పోతుంది కాబట్టి. చూడండి ఫ్రంట్ అయిపోయింది. ఈ ఫ్రంట్ అయిపోయిన తర్వాత మనకి త్రీ ఏడొస్తుందో ఆడొక ఫిల్ట్ పెట్టుకోండి. టేప్ తీసుకొని కొలుచుకున్న తర్వాత ఒక టిక్కు పెట్టుకున్న తర్వాత మనం ఫిల్టులు వేసుకునే దాన్నే అనమాట ఫ్రంట్స్ కట్కి. చూడండి మెయిన్ పీస్లో నేను బ్యాక్ పీస్ కట్ చేస్తున్నాను. బ్యాక్ పీస్ అంతా ఎక్కడ దాకా నీట్ పెట్టుకోవాలి. గల్లలు మాత్రం కట్ చేయకండి ఫ్రంట్ పీస్లో, మెయిన్ పీస్లో. ఇప్పుడు ఏ దానికైనా గల్లలు కట్ చేయకండి, ఎందుకంటే మనకు పైపింగ్ చేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. అంటే నాకైతే ఇలా నేను గల్లలు కట్ చేసుకోను మెయిన్ పీస్కి, నాకు ఇలా అలవాటు అయిపోయింది కాబట్టి మీకు ఎలా అనిపిస్తే అలా కట్ చేసుకోండి. కానీ ఇలా చేస్తే మంచి ఈజీగా వస్తుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోతుంది చూడండి. లేస్ మొత్తం పీకి బ్లౌజ్ మొత్తం జాయిన్ చేసేటప్పుడు జాయిన్ చేద్దామని లేస్ పీకేసామన్నమాట. ఏం లేదు, ఇక్కడ అక్కడ నీట్గా అనేసుకోండి, ఎందుకంటే ఫోల్డింగ్స్ ఉంటాయి కదా, ఫోల్డింగ్స్ ఉండడం వల్ల మనం కరెక్ట్ అనేసుకొని దాని మీద లైనింగ్ వేసుకొని కట్ చేసుకోవడమే. ఇది పఫ్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ ఆఫ్ శారీది పఫ్ హ్యాండ్స్ కింద మాకు జాయింట్ పడుతుంది, అది ఇప్పుడు ఎందుకులే అన్నట్టు కట్ స్టిచ్చింగ్లో చూపిస్తాం. ఇంతేనండి, ఏం లేదు. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి.